అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ శ్రీ మాత్ర మార్చి నెల పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు రుచుకు రాసి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల మార్చి నెల తేదీ పదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది ఏకాదశి నక్షత్రం పుష్యమి విష్టి విష్టిభవ పక్షం శుక్లపక్షం యోగం శోభన రోజు సోమవారం జన్మరాశి కర్కాటక రాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషం నుండి ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది మరల మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషం నుండి నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ముందుగా వృత్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పదము జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు ఉంటాయి మృచ్చుకు రాశి వారికి సోమవారం నాడు కోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మృచ్చుకు సోమవారం నాడు పని మధ్యలో రిలాక్స్ అవ్వండి బాగా ప్రొద్దుపోయేదాకా పని మానండి ఏ రోజు రోజు బ్రతకడం కోసం సమయాన్ని డబ్బుని విచ్చలవిడిగా వినోదాలపై ఖర్చు చేసే స్వభావాన్ని అదుపు చేసుకోండి కుటుంబ అవసరాల ఆవశ్యకతను అబ్లిగేషన్ని మర్చిపోకండి మీ భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు దీనివల్ల వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు మీరు తిరిగి కోపాడకుండా వారిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు తెలుసుకోండి కార్యాలయ పరిసరాల్లో ప్రేమ వ్యవహారాలు జరపకండి ఎందుకంటే ఇది మీ యొక్క పేరును చెడగొడుతుంది మీరు ఎవరితో అయినా మాట్లాడి వారికి దగ్గర అవ్వాలి అనుకుంటే కార్యాలయ పరిసరాల్లో దూరంగా ఉండి మాట్లాడండి అనవసర పనుల వలన ఈరోజు మీ సమయం వృధా అవుతుంది ఈరోజు మీరు మీ జీవిత భాగస్వాముతో ఏదో షేర్ చేసుకోవడాన్ని మర్చిపోయారు దాంతో ఆమె లేదా అతను మీతో గొడవ పడతారు మీ కుటుంబం మిమ్మల్ని మీ శ్రమను అంకిత భావాన్ని ప్రశంసిస్తుంది మీ ప్రేమైన వారి యొక్క అసహ్యతకు బదులు మీరు ప్రేమను కురిపించండి మనల్ని జరిగే వరకు వేచి ఉండడం మానండి మీరు అవకాశాలను క్రొత్త వాటిని వెతికి అందుకోండి ఈ రోజు మీకు బాగుంటుంది ఇతరులతో కలిసి మీరు మంచి సమయాన్ని గడుపుతారు ఈ రోజు మీ జీవిత భాగస్వామి తన మిత్రులతో బాగా బిజీ కావచ్చు అది మిమ్మల్ని అప్సెట్ చేస్తుంది చిన్ననాటి మిత్రుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పాత రుణాలు తీర్చగలుగుతారు వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశములు లభిస్తాయి చేపట్టిన వ్యవహారాలు అప్రయత్నంగా పూర్తవుతాయి వృత్తి వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి చేపట్టిన పనుల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది జీవిత భాగస్వామతో దైవ దర్శనాలు చేసుకుంటారు నిరుద్యోగులకు లభించిన అవకాశములు సద్వినియోగం చేసుకోవాలి దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకర విషయాలు తెలుస్తాయి వ్యాపారాలు మరింత అనుకూలంగా సాగుతాయి బంధుమిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తారు అధికారుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు సంతానం విషయాలలో శుభవార్తలు అందుతాయి వృత్తి వ్యాపారాలలో నూతన అవకాశాలు లభిస్తాయి దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు స్థిరాస్తి సంబంధిత వివాదాల నుండి బయటపడతారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో ఆశించిన స్థాన చలనాలు ఉంటాయి నిరుద్యోగులకు ఉన్నత అవకాశములు లభిస్తాయి వ్యాపార లావాదేవీలు అనుకూలిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాల వలన ఆర్థిక పురోగతి కలుగుతుంది వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి ముఖ్యమైన వ్యవహారాలలో సోదరుల నుండి విలువైన సమాచారం అందుతుంది ఉద్యోగస్తులకు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ధన వ్యవహారాలు సజావంగా సాగుతాయి ముండు బకాయిలు వసూలవుతాయి వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు అపరిమితమైన ఎనర్జీ అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి ఈ రోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్లీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్లి వాళ్లతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి అవి మీకు సరికొత్త సాంకేతికతను నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరం అవుతుంది మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వముతో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు కొత్త పథకాలు వెంచర్లో ప్రారంభించడానికి మంచి రోజు మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరం కాగలదు వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కళలు నిజం చేసే అవకాశము ఉన్నది మీ ప్రేమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు చిల్లర వ్యాపారులకు టోకీ వ్యాపారులకు మంచి రోజు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు ప్రేమ పూర్వకమైన పని పనిచేయవు మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు వర్రీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావంగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరో హాని చేయాలని ప్రయత్నిస్తారు మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి లేదా అది ఘర్షణలకు దారితీస్తుంది ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు పిల్లలు వారి చదువుపైన భవిష్యత్తు గురించిన ఆలోచనల పైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణం అవుతుంది ఆఫీస్ లో మీ బాస్ పాలక మంచి మూడ్ ఈ రోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనున్నది తొందరగా పని పూర్తి చేసుకోవటం తొందరగా ఇంటికి వెళ్లటం ద్వారా మీకు ఈ రోజు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది మృత్యుకు వారికి సోమవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు మృత్యుగ్రస్తవారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు పరిహారం వచ్చి మీ కుటుంబ జీవితంలో అదృష్టం మరియు అనుకూలత తీసుకురావడం కొరకు పేద ప్రజలకు ఉచిత నీటుకోలు ఏర్పాటు వంటి స్వచ్ఛంద చర్యలను జరుపు ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి